మేమేంటి మధ్యలో మళ్ళీ మీకు? మీరు ప్రార్థన చేసుకోలేరా? ప్రార్థన చేయడం సోమరులు మాలాంటి వాళ్ళ మీద ఆధారపడతారు. తప్పు మీది కాదులేండి. మాలాంటి అయ్యగారులు మేం ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతాయి, మేం ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి అని దొంగ మాటలు చెప్పి మీకు దేవునికి మధ్యలో నిలిచి మిమ్మల్ని ప్రార్థనలో సోమరుగా చేశారు. మీ దగ్గర డబ్బులు గుంజుకుని దొంగలు పచ్చి సేవకులు ఇక్కడ ఉన్నారా మీరంతా? బైబిల్ ఏం చెప్తుందమ్మా? మీలో ఎవరికైనా శ్రమ కలిగినా వాడు ప్రార్థన చెయ్యాలి, మధ్యవర్తులు కాదు. మీలో ఎవరికైనా సంతోషము కలిగినా వాడు కీర్తనలు పాడుకోవాలి అని యాకోబు చెప్పాడు. మరి మీరేంటి? మీకేమైనా దెబ్బ తగిలితే ఎవడి మీద ఆధారపడతారే? మీకు దెబ్బ తగిలిందా అబ్బా అని మేము ఏడుస్తామంటున్నారు దొంగ సేవకులు. మీకు ఆకలి అవుతుందా? మీరు బాగా అన్నం వండి పెట్టండి, మేము దిమ్మకొక్కులాగా తింటాం, మీ ఆకలి తీరుతుందని చెప్తున్నారు దొంగ సేవకులు. నీకు ఆకలి అయిందా? నువ్వు తిను. నీకు దెబ్బ తగిలిందా? అమ్మో అని నువ్వు ఏడువు. అంతేగాని నీకు శ్రమ కలిగిందా? నీవు దేవునికి ప్రార్థన చేసుకో. ప్రార్థనలో సోమరులై సేవకుల మీద ఆధారపడడం అలవాటైపోయింది. మీరేమనుకోరు చెప్పనా? మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం, 7 వారాలు రండి అని నేర్పుతాడు ఒక దొంగ సేవకుడు. 7 వారాల భక్తి, నీ భక్తి తగలయ్యా, అది బైబిల్ భక్తా? ఇక్కడ ఉన్నారా లేదా? మీకు ఒళ్ళు మండుద్దులేండి, మీ వైపు అంతా ఇదే మాయిదా రోగంగా. అక్కడికి వెళ్ళిపోతారు 7 వారాలు. స్థానిక సంఘంలో వాక్య కూడికి రావు, వాక్యము చేత మారు మనసు పొందవు, హృదయం విరగదు, మనసు నలగదు. ఇక్కడికి వచ్చి అక్కడికి వెళ్ళిపోతారండి క్యారేజీలు కట్టుకొని.